కేంద్ర మంత్రి బండి సంజయ్పై వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడిన వ్యాఖ్యలపై వరంగల్ బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంటా రవికుమార్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అవగాహన లేని ఎమ్మెల్యే ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డికి దమ్ముంటే వరంగల్ అభివృద్ధిపై చర్చకు సిద్ధమా అని సవాలు విసిరారు. అనవసర ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదని ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డిని హెచ్చరించారు. దొంగ ఓట్ల పేరుతో కాంగ్రెస్ పార్టీ చిల్లర రాజకీయాలు చేస్తుందంటున్న వరంగల్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు గంటా రవికుమార్తో మా వరంగల్ ప్రతినిధి Harikrishna face to face.
Congress party జిల్లా హన్మకొండ జిల్లా అధ్యక్షుడు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కేంద్ర మంత్రి బండి సంజయ్ పైన చేసినటువంటి వ్యాఖ్యలపైన బీజేపీ పార్టీ నేతలు ఎలా చూస్తారు, ఏ ఏ విధంగా మాట్లాడతారో వారితో మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు వరంగల్ బీజేపీ పార్టీ వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవి మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. చెప్పండి, నాయిని రాజేందర్ రెడ్డి కేంద్ర మంత్రి బండి సంజయ్ పైన చేసిన వ్యాఖ్యలకు నిరసనగా దాన్ని మీరు ఎలా చూస్తారు, దానిపైన ఏం మాట్లాడతారు?
అసలు నాయిని రాజేందర్ రెడ్డి గారికి అవగాహన లోపం ఉంది. ఒక నేషనల్ లీడర్ని పట్టుకొని, భారతీయ జనతా పార్టీ నేషనల్ జనరల్ సెక్రటరీని పట్టుకొని వ్యక్తిగత దూషణలు, అదేవిధంగా అర్ధ అర్ధరహితమైన దూషణలు చేయడం జరిగింది. బండి సంజయ్ గారు నైన్టీన్ నైంటీ ఫైవ్ ఒక ముప్పై సంవత్సరాల క్రితం నుంచే ప్రజాప్రతినిధి. వారు బ్యాంక్ డైరెక్టర్గా, కార్పొరేటర్గా, ఎంపీగా, అదేవిధంగా మన భారతీయ జనతా పార్టీ నేషనల్ జనరల్ సెక్రటరీగా, స్టేట్ ప్రెసిడెంట్ తెలంగాణకి వారు ఉన్నారు. వారు ఒక ఫాదర్ పేరు చెప్పో, తర్వాత కుటుంబ వాళ్ళ సంబంధించి రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన లీడర్ కాదు. వారు అట్టడుగు స్థాయి నుంచి ఒక మధ్యతరగతి కుటుంబంలో నుంచి ఎదిగిన ఒక జాతీయ నేత. అతన్ని గురించి మాట్లాడేటప్పుడు ఒక ఆలోచన చేసి మాట్లాడితే బాగుంటుంది. భారతీయ జనతా పార్టీ మతతత్వ పార్టీ అని, వీరు ఓట్ చోరీ చేసి గెలవడం గెలిచారని చెప్పేసి రాజేంద్ర రెడ్డి గారు అన్నారు. అసలు ఓ ఓట్ చోరీ గురించి వాళ్ళకి ఏం అవగాహన ఉంది? ఈరోజు రాజ్యాంగబద్ధంగా మన విలువల యొక్క, మన వ్యవస్థల రాజ్యాంగ వ్యవస్థల యొక్క విలువలను దిగదార్చే పని ఈరోజు కాంగ్రెస్ అధినాయకత్వం, ఈ జిల్లా నాయకత్వం చేస్తున్నారు. రాజ్యాంగ వ్యవస్థను ఒకసారి మన అవహేళన చేసేటప్పుడు మనం what is the reality అనేది ఆలోచించాలి. దేశ ప్రతిష్టను ప్రపంచ వేదికలపైన మనము అప్రతిష్ట పాలు చేయొద్దు. ఈరోజు భారతదేశ ఎన్నికల విధానాన్ని దాదాపు తొంభై దేశాలు మనల్ని అనుసరిస్తున్నాయి. అలాంటి మన ఎన్నికల విధానాన్ని ప్రపంచంలోని మన విద్రోహ శక్తులతోని కుయత్తులై ఏదో ఓటు చోరీ అనే ఒకటి తీసుకొచ్చి ఈ డ్రామాలు డైవర్స్ అంటే పాలిటిక్స్ని డైవర్షన్ చేస్తూ ఈ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన చేస్తుంది.
ముఖ్యంగా గతంలో ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగిందంటూ కూడా కాంగ్రెస్ నేతలే మాట్లాడిన ఆరోపణలు చేసిన పరిస్థితి. ఇప్పుడు ఓటు చేరు చేసి వివిధ రాష్ట్రాల్లో బీజేపీ పార్టీ గెలిచి గద్దెనెక్కిందంటూ కూడా మరొక ఆరోపణలు చేసిన పరిస్థితి. వీటిపైన ఏం మాట్లాడతారు?
గెలిచే సోయి లేకుండా ఓడిపోయినానికి ఒక సాకు కావాలి. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొన్నటిదాకా ఈవీఎంల ట్యాంపరింగ్ అని చెప్పి మొన్నటిదాకా సగం పాట పాడిళ్ళు, మళ్ళీ ఇప్పుడు ఓటు చోరీ అని అంటున్నారు. అసలు వీళ్ళకి ఏమైనా మెదడు ఉన్నదా? ఈరోజు ఓటు చోరీ ఏదైతే మీరు ఎలక్షన్ కమిషన్ ఓటర్ లిస్ట్లో ఉన్న లిస్టు మీరు బయటకు తీశారో వాటిని election commission of India public డొమైన్లో సుప్రీంకోర్టుని తీర్పుని గౌరవిస్తూ వాళ్ళు పబ్లిక్ డొమైన్లో పెట్టిళ్ళు. ఆ ఓటర్ లిస్టులో ఏవైతే దొంగ ఓట్లు ఉన్నాయి, ఏవైతే చనిపోయిన ఓట్లు ఉన్నాయి, ఏవైతే బీజేపీ నాయకుల ఓట్లు డబుల్ ఉన్నాయని చెప్పి ప్రూవ్ చేయమని పబ్లిక్ డొమైన్లో పెట్టింది. ఈరోజు బీహార్లో తీసిన అరవై లక్షల ఓట్లల్లో అక్కడ ప్రాంతీయ పార్టీ ఆర్జేడీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఈ రాహుల్ గాంధీ కానీ ఒక్కటి కూడా క్లెయిమ్ చేయలేదు. ఈరోజు ఈ అరవై లక్షల ఓట్లలో ఇది దొంగ ఓట్లను తీ మంచి ఓట్లు ఉన్నాయి తీసేసిల్లు అని చెప్పి. బెంగళూరులో ఇచ్చిన ప్రజెంటేషన్లో ఏదైతే ఈ ఒక ఇంటి నెంబర్, ఇప్పుడు ఊర్లలో ఎట్లా ఉంటుందంటే zero zero one zero zero two ఉంటాయి, ఇంటి నెంబర్లు ఉండవు. అలాంటి వాటి కాడ ఓటు హక్కు ఉంటుంది. వీరు ఏదైతే ప్రజెంటేషన్లో రాహుల్ గాంధీ గారు చెప్పారో అవన్నీ జెన్యున్ ఓట్లే అని చెప్పి డొమైన్లో పెట్టడం జరిగింది. వాటి మీద కౌంటర్ ఫైల్ చేయలే ఇప్పటివరకు. అంటే వీళ్ళు ఒట్టిగా ఓడిపోయిన దానికి ఏదో బట్టకాల్చి మీదేయాలని చెప్పేసి ఒక ఆలోచనతో చేస్తున్నారు. అసలు రా నాయిని రాజేందర్ రెడ్డి గారిని అడుగుతున్నా, తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఆరు నెలల కాలం పార్లమెంట్ ఎన్నికలకు ఉంది. మరి అప్పుడు ఏమైంది మీ సోయి? మీకు ఓటర్ ఐడి, మీ కలెక్టర్లు అధికారులు మీ చేతుల్లోనే ఉంటారు కదా. మరి పార్లమెంట్ ఎన్నికల ముందు ఈ ఆరు నెలల ముందు మీ సోయి ఎక్కడ పోయింది? ఓడిపోయిన తర్వాత తెలివి. అందుకే బండి సంజయ్ గారు ఏమంటున్నారంటే, మీరు ఎమ్మెల్యేలు, మీరు గెలిచిన ఎంపీలు రాజీనామాలు చేయండి, గంటలో మేము రాజీనామా చేస్తాం, మళ్ళీ ఎన్నికలలో పోదాం, తెలంగాణలో ప్రజలు ఎవరికి ఇస్తారో చూద్దాం. ఇరవై నెలల ప్రజాపాలనపై, అభివృద్ధిపై, ప్రజా సమస్యలపై ఆలోచించకుండా పొలిటికల్ డైవర్సిఫికేషన్ చేస్తూ, అంటే వాళ్ళు అధికారాన్ని అనుభవించడం కోసం మాట్లాడుతున్నారు. అది మంచి పద్ధతి కాదు.
ముఖ్యంగా ఇటీవల కాలంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఓటు చోరీ జరిగింది. ఆ విధంగానే ఎక్కువ శాతం ఇటు బీజేపీ పార్టీకి సంబంధించిన ఎంపీలు గెలిచినట్టు కూడా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. తెలంగాణ కూడా నిధులు ఇవ్వడం లేదంటూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. దీనిపైన మాట్లాడుతున్నారు.
మున్సిపాలిటీ కాడికి రామనండి, ఎక్కడ ఏ రోడ్డు పోసిళ్ళు? కేంద్రం పైసలు ఇచ్చిందా, రాష్ట్రం పైసలు ఇచ్చిందా? ఎక్కడ శ్మశాన వాటికలు కట్టిళ్ళు? కేంద్రం ఇచ్చిందా, రాష్ట్రం ఇచ్చిందా? ఏ ఎక్కడైతే smart city, Amrut, Uday schemes కింద వచ్చిన ఫండ్స్తో జరిగే అభివృద్ధి రాష్ట్ర ప్రభుత్వం వాటా ఎంత, కేంద్ర ప్రభుత్వం ఎంత? పాపం రాజేందర్ రెడ్డి గారు రేపు పొద్దున రామనండి, టెన్ ఓ క్లాక్కి కలెక్టర్ ఆఫీస్ దగ్గర, కమిషనర్ ఆఫీస్ దగ్గర, మున్సిపాలిటీ దగ్గర, అధికారుల దగ్గర, ట్రెజరీ దగ్గర కూర్చొని మాట్లాడదాం. ఏదైనా అభివృద్ధి జరుగుతుంది అంటే వరంగల్లో దాంట్లో ఎయిటీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వ నిధులతోనే.
ఇది ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఏమి తోచకనే ఇటు బీజేపీ పార్టీ నేతలపైన ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పటికే ఇటు నాయిని రాజేందర్ రెడ్డి కూడా ఇటు బండి సంజయ్ పైన ఆరోపణలు చేయడం అయితే సిగ్గుచేటట్టు కూడా మండిపడుతున్నారు. ఇప్పటికే ఇటు అన్ని రాష్ట్రాల్లో కూడా బీజేపీ చోరీ చోరీ చేసి ఓటు చోరీ చేసి బీజేపీ గెలిచిందని మాట్లాడడం అయితే కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి అయితే చెంపపెట్టు లాంటిదంటూ కూడా మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా ఇటు బండి సంజయ్ పైన ఇటు కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపణలు చేయడం మానుకోవాలంటూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. వారు గెలిచిన కాడ ఓటు చోరీ ఉండదు, కానీ బీజేపీ పార్టీ గెలిచిన కాడ ఓటు చోరీ అవుతుందంటూ కూడా కాంగ్రెస్ నేతలు ఆరోపణలు చే ఆరోపణలు చేస్తున్నారంటూ కూడా మండిపడుతున్నారు. ఇటు ఏదైతే ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతోనే ఇక్కడ పనులు చేస్తున్నారు తప్ప ఇటు రెండు సంవ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు గడుస్తున్నా మరి ఏ నిధులు విడుదల చేశారు, ఎలాంటి అభివృద్ధి పనులు చేశారో చెప్పాలంటూ కూడా ఇటు బీజేపీ పార్టీ నేతలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Journalist Sudheer Krishna, S six news, Warangal.